ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ ముమ్మరంగా సాగుతోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకటరమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద చిక్కుకున్నటువంటి బోట్ల తొలగింపు ప్రక్రియ కీలక దశకు చేరుకుంది. 8 రోజులుగా ఈ చిక్కుకున్నటువంటి బోట్లను వెలికి తీసేందుకు, బయటకు తీసేందుకు ఇంజనీర్లు, అధికారులు, అలాగే సిబ్బంది అష్టకష్టాలు పడుతున్నారు. రోజంతా శ్రమిస్తూ ఉన్నారు. ఇవాళ చూస్తే కనుక సరికొత్త ప్లాన్ ప్రకారంగా ఈ బోట్లను బయటకు తీసేందుకు అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తే ప్రకాశం బ్యారేజీ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ సరికొత్త విధానంలో ఈ బోట్లను వెలికి తీసేటటువంటి ప్రక్రియ కీలక దశకు చేరుకొని చెప్పవచ్చు. ప్రస్తుతం చూడొచ్చు, 2 బోట్లను, భారీ బోట్లను పైన ఇనుప గడ్డలతో అనుసంధానించి వాటి సహాయంతో కింద చిక్కుకున్నటువంటి నీటిలో మునిగినటువంటి బోటును బయటకు తీసేందుకు అధికారులు సరికొత్త ప్లాన్ను అమలు చేస్తున్నారు. నిన్న ఉదయం నుంచి ఈ విధమైనటువంటి నిర్మాణాన్ని అధికారులు చేపట్టడం జరిగింది. మధ్యాహ్నం 1 గంట వరకు ఈ 2 బోట్లను ఇనుప గడ్డర్లతో అనుసంధానించారు. ఆ తదుపరి 1 గంట సమయంలో ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్ వద్ద 67వ గేటు వద్దకు ఈ 2 బోట్లను తీసుకుని వచ్చారు. ఇక్కడ చిక్కుకొని, నీట చిక్కుకొని బోల్టా పడినటువంటి ఈ భారీ బోటు లోపల ఉంది. ప్రస్తుతం 2 పడవల మధ్య ఆ భారీ బోటు ఉంది. ఆ భారీ బోటును అటువైపు ఇటువైపు కూడా చైన్ పుల్లలను తీసుకొని వాటిని మొత్తంగా ఒకవైపు 7, మరొక వైపు 7, మొత్తం 14 చైన్ పుల్లలతో సహాయంతో వాటిని గట్టిగా బిగించడం జరిగింది. ప్రస్తుతం చూడొచ్చు, 2 పడవలు ఏవైతే ఉన్నాయో భారీ పడవలు, ఆ 2 పడవల మధ్య ఉన్నటువంటి బోటు చివర ఒకవైపు మొనతేలి కూడా ఉంది. బోటు సాధారణ స్థితిలో ఉంది. బోల్టా పడినటువంటి బోటును సాధారణ స్థితికి తీసుకొని వచ్చి వాటిని అటువైపు ఇటువైపు చైన్లతో కట్టేసి ప్రస్తుతం వెలికి తీస్తున్నారు. బయటికి తీసుకువచ్చేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న మొత్తం ఇసుకలో చిక్కుకుపోయినటువంటి బోటు నిన్న ప్రయత్నించినప్పటికీ కూడా అది కింద రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళను తగిలి దాన్ని కొద్ది దూరం వెళ్ళి ఆగిపోయింది. దీంతో కింద అడుగున ఉన్నటువంటి బోటును ఎత్తు కొంచెం పెంచేటటువంటి ప్రయత్నం చేశారు. ఇవాళ ఉదయం నుంచి కొద్దిసేపటి క్రితమే ఆ ప్రక్రియ పూర్తయిపోయింది. మొత్తం కింద ఇసుక తగలకుండా, రాళ్ళు తగలకుండా ఉండేందుకు 5 అడుగుల మేర బోటును, మధ్యలో ఉన్నటువంటి బోటును ఎత్తు పెంచారు. ఎత్తు పెంచిన తదుపరి ప్రస్తుతం చూడొచ్చు, 2 భారీ పడవల సహాయంతో వాటిని బయటికి లాక్కెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ 2 పడవలతో కూడా వెలికి రాని పరిస్థితి ఉంది. ఎందుకంటే బోటు లోపల ఏదైతే చిక్కుకుందో ఆ బోటు 40 టన్నుల బరువు ఉందని అధికారులు చెబుతున్నారు. ఆ వాటిలో ప్రస్తుతం ఇసుక చేరుకొని ఉంది, అలాగే నీళ్లు కూడా చేరుకుంది. దీంతో మునిగినటువంటి బోటు 100 టన్నుల బరువుకు చేరుకుందని చెప్పేసి ఇంజనీర్లు అలాగే నిపుణులు చెబుతున్నారు. ఆ బోటును వెలికి తీసేందుకు గాను ప్రస్తుతం తయారు చేసినటువంటి ప్రస్తుతం తయారు చేసినటువంటి ఈ బోట్లు కెపాసిటీ సరిపోవడం లేదు. దీంతో మనం చూడొచ్చు, ఎగువ నుంచి మరో 2 భారీ బోట్లను కూడా ఇప్పుడు తీసుకొని వచ్చారు. ప్రకాశం బ్యారేజ్ తీసుకొచ్చి ఈ 2 బోట్లకు ఒకవైపు ఒక బోటు, మరోవైపు ఒక బోటు, అలా మొత్తం 4 బోట్ల సహాయంతో ఒకేసారి 4 బోట్లను ఆన్ చేసి ఇంజన్లను ముందుకు కదిలించి ఈ చిక్కుకున్నటువంటి భారీ బోటును వెలికి తీయాలని చెప్పేసి ప్రణాళిక అమలు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే బోటు వెలికితీత ప్రక్రియ చాలా ముమ్మరంగా కొనసాగుతుంది. ప్రస్తుతం నీటిలోకి దిగినటువంటి డైవింగ్ టీమ్ ఏదైతే ఉందో ప్రస్తుతం ఆ నీట మునిగినటువంటి పడవను ఎత్తు పెంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కింద రాళ్ళు ఉన్నాయి. అలాగే ప్రకాశం బ్యారేజీ సేఫ్టీ కోసం ఏర్పాటు చేసినటువంటి గోడ కూడా ఉంది. ఆ గోడకు ఈ పడవ చిక్కుకుంటుందని చెప్పేసి నిపుణులు చెబుతూ ఉన్నారు. ఆ గోడ కంటే ఎత్తుగా ఈ పడవను, బోల్తా పడినటువంటి పడవను సాధారణ స్థితికి తీసుకొని వచ్చి ప్రస్తుతం ఎత్తు లేపుతున్నారు. ఈ కొద్దిసేపటి క్రితము ఇది కొద్దిగా ముందుకు కదిలింది. ఆ తదుపరి మళ్ళీ గోడను ఢీకొని ఆగిపోయిన పరిస్థితి ఉంది. దీంతో ఇటు 2 పడవలు కెపాసిటీ సరిపోదని చెప్పేసి మరో 2 పడవలు కూడా పైనుంచి తీసుకొని వచ్చి వాటిని లంగరేసి ఒకేసారి 4 పడవల ద్వారా ఈ పడవలను, చిక్కుకున్నటువంటి పడవలను వెలికి తీసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. చూస్తే కనుక ఈ పడవలు వెలికితీత అనేది మొత్తంగా 8 రోజులుగా కొనసాగుతూనే ఉంది. ఈ నెల 10వ తారీఖున ఈ చిక్కుకున్నటువంటి పడవలను ప్రక్రియను తొలగించేటువంటి ప్రక్రియను ప్రారంభించారు అధికారులు. క్రేన్ల సహాయంతో పైకెత్తినప్పటికీ కూడా అవి బయటికి రానటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పడవలను కత్తిరించి బయటికి తీయాలని ప్రయత్నించారు, అది కూడా సాధ్యపడలేదు. అదేవిధంగా క్రేన్ల సహాయంతో అలాగే భారీ పడవల సహాయంతో లాగి వాటిని తీసేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా అవి బయటికి కదలలేదు. ఎందుకంటే ఇసుకలో చిక్కుకొని ఉన్నాయి. అలాగే వరదతో వచ్చినటువంటి బురద కూడా వాటిలో చిక్కుకొని ఉంది. బరువు చాలా ఎక్కువగా పెరిగిందని చెప్పేసి నిపుణులు చెబుతూ ఉన్నారు. దీంతో దాదాపు ఒక పడవ బరువు 100 టన్నులు పైగా పెరిగిందని చెప్పేసి దీనివల్ల వెలికితీత ఆలస్యం అవుతుందని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం అయితే అధికారులు రూపొందించినటువంటి ఈ కొత్త ప్లాన్ ప్రకారంగా చూస్తే కనుక వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంజనీర్లు, నిపుణులు కూడా చెబుతున్నారు. ఉదయం మంత్రి నిమ్మల రామనాయుడు సహా హోంమంత్రి కూడా ఇక్కడికి వచ్చి పడవ పరిస్థితిని వెలికితీతటువంటి పనులు కూడా పర్యవేక్షించడం జరిగింది. దాన్ని వెలికితీసేటటువంటి పని ఎలా ఉంది, దానివల్ల సక్సెస్ అవుతుందా లేదా అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు నిపుణులైనటువంటి ఇంజనీర్ల సహాయంతో తెలుసుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇది బోటు మూవ్ అయ్యేటటువంటి అవకాశాలు, కదిలేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ పనులు చాలా కీలక దశకు చేరుకున్నాయని చెప్పవచ్చును. మరికొద్ది సేపట్లోనే ఈ పడవను వెలుపలికి దుర్గాఘాట్ వైపుకు లాగి లోపల ఉన్నటువంటి పడవను వెలికి తీసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది కనుక సక్సెస్ అవుతే రేపు మిగిలిన పడవలు కూడా వెలికి తీస్తామని చెప్పేసి అధికారులు చెబుతూ ఉన్నారు. ఇది ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. కేవలం మన సైదాతో కలిసి వెంకటరమణ, O2 studio.